ఓం శ్రీ గురుభ్యోం నమః. ఈరోజు మనం ఒక స్తోత్రానికి సంబంధించిన phalasruthi చదవాలా వద్దా అనేది ఒకసారి చూద్దాం. మనలో చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది. అది ఏంటంటే, మనం స్తోత్రం చేసిన తరువాత దాని యొక్క phalasruthi చదవాలా వద్దా? అలాగే చాలామంది స్తోత్రం రాసిన rishi గురించి కూడా చదవరు, ఒక స్తోత్రాన్ని మాత్రమే చదువుతున్నారు. దీనివల్ల మనకు ఎంతవరకు ప్రయోజనం? phalasruthi అనే దాని గురించి వివరంగా చెప్పాలంటే అదే ఆ స్తోత్రాన్ని మనం చదివేలాగా చేసే ఒక సారథి. phalasruthi తెలియకుండా స్తోత్రాన్ని చేస్తే ఏ ప్రయోజనం కోసం మనం ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తున్నామో మనకే కొన్నాళ్ళ తర్వాత తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం అంత పెద్ద స్తోత్రం చేసినప్పుడు రెండు వాక్యాలు ఉండే ఫలశ్రుతిని వదిలివేయటం దేనికోసం? ఇప్పుడు దీని గురించి నేను మీకు సైంటిఫిక్గా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, వినండి. యద్భావం తద్భవతి అని అన్నారు. అంటే నువ్వు దేని గురించి అయితే భావిస్తున్నావు, ఏదైతే భావిస్తున్నావో అది ఉంటుంది. దేవుడు ఉన్నాడు అనేది ఒక నమ్మకం. ఆ దేవుడికి ఒక స్తోత్రం చేస్తే ఆ స్తోత్రం చేయటం వల్ల దేవుడు ప్రసన్నుడయ్యి మనల్ని కరుణిస్తాడు అనేది ఒక నమ్మకం. అలాగే మనకి వైద్యులు కూడా చెప్తూ ఉంటారు, ఆల్ is well అనుకోండి, ఫీల్ గుడ్ అనుకోండి, అదే అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మనకి స్వస్థతని కలగజేస్తుంది. అంటే అదే it will heal all the problems అని చెప్తూ ఉంటారు. అలాగే మనం ఇప్పుడు ఒక స్తోత్రం చేసిన తర్వాత ఆ ఫలశ్రుతిలో ఈ phalasruthi అంటే ఈ స్తోత్రం చదివినందుకు ఈ యొక్క ప్రయోజనం నీకు ఉంది అని మనం రోజు చదువుకోవడం వల్ల మన మనస్సు కూడా దాన్ని గట్టిగా విశ్వసిస్తుంది. ఎందుకంటే మన మనస్సు ఏదైతే నమ్ముతుందో అది మనం చేయగలుగుతాం. ఈ సృష్టిలో విశ్వాసం అనేది చాలా ప్రాధాన్యతతో ముడిపడి ఉంది. మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఆయన మీద మనకి నమ్మకం ఉండాలి. మనం ఒక భగవంతుని ప్రార్థించాలంటే ఆయన మీద మనకి నమ్మకం ఉండాలి. దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మీరు చిలుకూరి టెంపుల్ తీసుకున్నా, శ్రీశైలం తీసుకున్నా, తిరుపతి తీసుకున్నా, అలా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ దేవుడి మీద నమ్మకంతోనే మనం వెళ్తున్నాం. అదే నమ్మకంతో మనం స్తోత్రాలు కూడా చేస్తున్నాం. ఆ స్తోత్రం చేసినప్పుడు అదే నమ్మకంతో ఆ ఫలశ్రుతిని కూడా మనం నిత్యం చదవటం వల్ల ఆ ఫలశ్రుతిలో ఏదైతే ప్రయోజనం చూపించి మనకి ఆ ఋషిని ఆ స్తోత్రాన్ని ఇచ్చారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేదే నా నమ్మకం. అందువలన అందరం కూడా స్తోత్రాన్ని మనం చదువుకునేటప్పుడు అది ఏ rishi రాశారో వారి యొక్క పేరుని స్మరణ చేసుకుందాం. ఆ స్తోత్రం యొక్క ఫలశ్రుతిని కూడా పూర్తిగా చదువుతాం. ఆ స్తోత్రం నుంచి మనం ప్రయోజనం పొందుదాం. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.